హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పక్కింటి తల్లి కూతురు పార్ట్ థర్టీ త్రీ. ఈ స్టోరీ మన హైదరాబాద్లో జరిగింది. చదువు కంప్లీట్ అయ్యి జాబ్ సర్చింగ్లో ఉన్న కుర్రాడు పక్క అపార్ట్మెంట్లో బీటెక్ చదువుతున్న అమ్మాయికి లైన్ వేశాడు. కానీ ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఆ అమ్మాయి లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది అనేదే ఈ స్టోరీ. స్టోరీ మొత్తం విన్నాక అసలు ఇలాంటి తల్లి కూతుళ్ళు ఈ సమాజంలో మన మధ్యనే ఉన్నారని తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. చివరికి వీళ్ళ జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఈ స్టోరీ అతని మాటల్లోనే విందాం. పింకీ నన్నే చూస్తూ నాకు కుడివైపు కూర్చుంది. గ్లాస్ తీసుకొని పక్కన పెడుతుంటే నేను పక్కకి చూశా. ఇంకా రెండు గ్లాసులున్నాయి, ఎన్ని తెచ్చావెందుకు అన్నా. నాతో మొదలుపెట్టి అమ్మతో ముగించేద్దామని, ఎంత మంచి అవకాశం ఎందుకు వదులుకుంటా అంది. ఇంతలో ఆంటీ అవునే వదులుకోవద్దు అంది. ఏం చేద్దామనుకుంటున్నారు నన్ను మీ ముగ్గురు కలిసి అన్నా. హా, మేమేం చేస్తాంలే, మాలో ఎవరితో మొదలుపెట్టి ఎవరితో ఆపుతావు అంది నీలిమ. మీరే చెప్పండి అన్నా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఆంటీ ఒక పక్క, పింకీ ఇంకో పక్క, నీలిమ. అసలు ఊహించని రోజు ఇది. ముగ్గురు ముద్దు గుమ్మల మధ్య అవకాశం. ఏదేమైనా అంకులు వచ్చే వరకు ముగ్గురిని వదలొద్దు అనుకున్నా. ఇంతలో ఆంటీ నాతో మొదలెట్టరా నా ముద్దుల మొగుడా అంటూ పింకీ నీలిమ మీద చేతులు వేసి దగ్గరకు లాక్కొని, ఏంటి దూరంగా ఉంటారు అంది. నువ్వు ఆల్రెడీ మీద ఉన్నావుగా అంది నీలిమ. బావ మన ముగ్గురి సొంతం, నాకెంత హక్కుందో మీకు అంతే ఉంది అంటూ నీలిమ చెంప మీద ముద్దు పెట్టింది. మేం ముగ్గురు మా పనిలో మేమున్నాం. ఆంటీ కాలు పింకీ మోకాలికి తగిలింది. పింకీ, అమ్మా ఒసే చూసుకోవే, నీ బావ మోజులో పడి నన్ను తంతున్నావు అంది. ఆంటీ చూసుకోలేదే అంటూ పక్కన పడుకుంది. ఇక నేను ఎంజాయ్ చేస్తున్నా. ఆంటీ నా వెనకాల నుండి నిలబడి అల్లుకొని, బావా ఇక అది ఇక్కడ ఉన్నన్ని రోజులు నీ పెళ్ళామే అంటూ ముద్దులు పెడుతుంది. పింకీ బెడ్ మీద అలానే పడుకొని మమ్మల్నే చూస్తుంది. అలా ఆ రాత్రి బాగా ఎంజాయ్ చేసి పడుకునేసరికి పొద్దున నాలుగున్నర అయింది. లేచేసరికి మధ్యాహ్నమైంది. చూస్తే పక్కన పింకీ తప్ప ఆంటీ నీలిమ లేరు. పింకీ ఏమో చిన్న పిల్లలా నిద్రపోతుంది. చూడగానే ముద్దు పెట్టాలనిపించింది. తన దగ్గరకు జరిగి నుదుటి మీద ముద్దు పెట్టిన. తనేమో నిద్రమత్తులో ఒక చేయి కాలు నా మీద వేసింది. నేను ఇంకొంచెం దగ్గరకు జరిగి జోకొడుతూ భుజం మీద ముద్దు పెట్టిన.
పింకీ అలానే నా మీద పడుకుంది. ఇంతలో నీలిమ ఆంటీ ఇద్దరు కలిసి లోపలికొచ్చారు. నేనేం చేస్తున్నారు అన్నా. ఏం లేదులే అంది నీలిమ. ఇద్దరు వచ్చి బెడ్ మీద కూర్చొని పింకీని లేపుతుంటే నేను పడుకోనివ్వండి, ఇప్పుడు లేచి చేసేదేముంది అన్నా. బుజ్జి లేవవే, లేచి ఫ్రెష్ అప్ అవ్వండి అంది ఆంటీ. సరే కాని లే బావా అంది నీలిమ. ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదా అంటూ లేచిన. ఇంతలో పింకీ ఏడుపు ముఖంతో లేచి, ఛీ ఎప్పుడు ఇంతే బావా నువ్వు, కాసేపు కూడా నీతో పడుకోనివ్వవు అంటూ వాష్రూమ్కి వెళ్ళింది. నీలిమ నవ్వుతూ త్వరగా రావే అంది. పింకీ అంది. ఇక ఆంటీ, ఒళ్ళంతా నొప్పులు రా బావా, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంది. నేను ఆంటీని దగ్గరకు తీసుకొని రాత్రిలాగా మళ్ళీ పని చేసుకుంటే తగ్గుతాయిలే అన్నా. బాబుగారికి కోరిక ఇంకా పెరుగుతుంది కానీ తగ్గడం లేదు, ఏం చేస్తే తగ్గుతుందో అంటూ పడుకొని నన్ను మీదికి లాక్కొని, నీ ఓపిక బావ, నా వల్లైతే కాదు అంది. ఇంతలో నీలిమ మా పక్కన పడుకొని, బాగుందే నీ ముచ్చట, నీ వల్ల కాదు అంటూనే ఓకే అంటున్నావు, వదులుతాడా అంది. నేను నీలిమని చూస్తూ తర్వాత నువ్వే కానీ అన్నా. నీలిమ నా చెంప మీద ముద్దు పెట్టి నా బావ బంగారం అంది. నీలిమ నా పక్కకి వచ్చి, బావా అక్క నీకు చాలా అడిక్ట్ అయింది, బాధ పెట్టకు, మేము లేచినప్పటి నుండి నీ గురించే మాట్లాడుతుంది, జాగ్రత్త, మన విషయాలు ఎవ్వరికీ తెలియకుండా చూసుకోమరి అంటూ నా చేయి తీసుకొని కడుపు మీద పెట్టుకొని ఈ విషయం కూడా అంది. నేను ఆంటీని చూస్తూ, నేనిక్కడ ఉన్నన్ని రోజులు మీ అక్కని, నిన్ను, పింకీని వదులుకోను, మన విషయాలు ఎవరికి తెలియకుండా చూసుకుంటా అన్నా. ఇంతలో ఆంటీ, అక్కి మొదలు పెట్టరా అంది. ఆగడం లేదా నీకు, ఇప్పుడేగా లేచా, కాసేపు ఆగు, ఫ్రెష్ అప్ అవ్వనివ్వు అన్నా. అదేం లేదు, నేను ఆగలేను అంటూ లేచి బయటికి వెళ్ళింది. నేను పిలుస్తున్నా అలానే వెళ్ళింది. నీలిమ ఆగు బావా, ఆమె వస్తది అంటూ లేచి కూర్చుంది. నేను లేచి కూర్చున్నా. వెంటనే పాల గ్లాస్తో వచ్చింది. నేను వామ్మో పాలు వద్దు అన్నా. అలా ఏం లేదు తాగు అంటూ ఇచ్చింది ఆంటీ. నేను తాగిన. ఇదేం పిచ్చి నీకు అన్నా. ఇప్పుడు నేను బావ మాత్రమే, మీరు రెస్ట్ తీసుకోండి అంటూ నన్ను పింకీ రూమ్లోకి తీసుకెళ్లి డోర్ లాక్ చేసి, ఒరే నా మొగుడా మొదలెట్టు అంటూ నన్ను బెడ్ మీదికి నెట్టింది. ఆంటీ నీకేమైంది ఇలా పిచ్చిదాల్లా చేస్తున్నావు అన్నా. అవునరా పిచ్చే, మనం పెళ్లి చేసుకుందాం, రోజు ఇలానే సుఖపెడతా అంది. పిచ్చిగా మాట్లాడకు, ఇప్పుడు సుఖపడుతున్నాంగా అన్నా. బావా నువ్వు నాకే సొంతం, నా చెల్లి నా కూతురుకు కాదు, నువ్వు నా బావవి, నా మొగుడివి అంటూ గట్టిగా అల్లుకుంది.
నీకే సొంతంలే అన్నా. అక్కి లవ్ యూరా, ఒక్కసారి మరదలని పిలవారా అంది. ఒసే నా మరదలు పిల్ల అన్న. ఆంటీ నన్ను ఇంకా గట్టిగా అల్లుకొని బావా అంటూ నా మెడ మీద ముద్దులు పెడుతూ, అబ్బా నువ్వెలా పిలుస్తే చెప్పలేని సంతోషం బావా అంది. ఇంతలో నీలిమ డోరు కొడుతూ, అక్క అయిపోలేదనే ఇంకా త్వరగా రండి అంది. నేను వెళ్ళి డోర్ ఓపెన్ చేశా. నీలిమ నన్ను చూస్తూ, ఏంటి బావా బయటికి రారా అంది. మీరే లోపలికి రండి, మీ అక్క వదిలేలా లేదు అంటూ నీలిమని లాక్కొని అల్లుకున్నా. హబ్బా బావా కాసేపు కూడా ఆగలేవారా బాబు, నాకు ఆకలేస్తుంది అంది నీలిమ. ఇంతలో ఆంటీ లేసొచ్చి, చాలు కాని పదండి తిందామంది. పింకీ ఏది అన్నా. అదెప్పుడో తినేసి మళ్ళీ పడుకుంది అంది నీలిమ. ఇక మేం కూడా తినేసి సోఫాలో కూర్చొని, అంకుల్ ఎప్పుడొస్తున్నాడు అన్నా. రేపు మార్నింగ్ అంది ఆంటీ. నీ హస్బెండ్ అంటూ నీలిమ వైపు చూశా. లేదు బావా నేనే వెళ్ళాలి, అత్తమ్మ ఇంటికొచ్చింది అంది. అదేంటి మాట్లాడుతా అన్నావుగా అంటూ ఆంటీ వైపు చూశా. ఆంటీ వెళ్ళనివ్వురా, నాలుగు రోజుల తర్వాత మనింటికేగా రావాల్సింది అంది. ఇంతలో నీలిమ, అక్క మా ఇద్దరిని కాసేపు వదిలేయవే, ఎలాగో వాడు మీతోనేగా ఉండేది అంది. సరేనే నేను కాసేపు పడుకుంటా, మనస్ఫూర్తిగా మాట్లాడుకోండి అంటూ నా నుదుటి మీద ముద్దు పెట్టి నీలిమని కూడా ముద్దు పెట్టి సరే వెళ్తా అంటూ బెడ్రూంలోకి వెళ్ళింది. నీలిమ రా బావా రూంలోకి వెళ్దాం అంది. ఇక ఇద్దరం రూంలోకి వెళ్ళి పడుకొని నీలిమ చాలా సంతోషంగా ఉంది బావా అంది. ఎందుకే అన్న. నీలిమ నా చేయి తీసుకొని కడుపు మీద పెట్టుకొని నీ వల్లనే అంది. నేను జాగ్రత్తగా ఉండు, టైంకి తిను, టాబ్లెట్స్ వేసుకో అన్నా. సరే బావా అంటూ నన్ను అల్లుకొని మళ్ళెప్పుడొస్తానో తెలీదు అంది. మీ అక్క వస్తా అందిగా అన్న. వస్తా అన్నది, కానీ ఆయన పంపిస్తాడో లేదో తెలీదు అంది. అంతే అంటావా, ఇవాళ ఒక్కరోజు ఉండొచ్చుగా, రేపు మీ బావ వస్తాడు కలిసి వెళ్దువు అన్న. ఒకసారి అడిగి చూస్తా ఏమంటాడో మరి అంటూ ఫోన్ తీసి తన హస్బెండ్కి ఫోన్ చేసింది. మాట్లాడి ఫోన్ కట్ చేసి కిస్ చేసి, మన అదృష్టం బావా ఓకే అన్నాడు అంది. నేను కూడా కిస్ చేసి thanks అన్నా. Thanks ఎందుకురా మొగుడా, ఈ మొగుడితో పడుకోవడానికి ఆ మొగుడి పర్మిషన్ వచ్చింది అంది. ఓయ్ ఫ్రిడ్జ్లో జ్యూస్ ఉంటది తీసుకొస్తావా అన్నా. తెస్తా ఉండు అంటూ వెళ్ళింది. గ్లాస్ కూడా త్యా అని అరిచా. తాను సరే అంది. తీసుకొని వచ్చింది. నేను పింకీ స్టడీ చైర్ని బెడ్ దగ్గరకు జరిపి కూర్చోబెట్టిన. నీలిమ ఇదే ఉంది అంటూ జామకాయ జ్యూసు గ్లాసులో పోసి ఇచ్చింది. నేను కొంచెం తాగి తనకిచ్చిన, తను తాగింది. తర్వాత ఇద్దరం అలసిపోయేదాకా పనిచేసి అలానే నిద్రపోయాం. ఆంటీ వచ్చి లేపితే కానీ లేవలేదు మేము. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.